Sir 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 Kolikapudi Srinivasarao గారు ఇప్పుడు కూడా స్టేటస్లో 5 కోట్ల రూపాయలు మీ పిఏకి ఇచ్చారని చెప్తున్నారు. అసలు వివాదం ఏంటి సార్? దీని గురించి మీరు
ఏపీఏ ఎక్కడ ఏ డబ్బులు ఉంటే చెప్పండి, నెంబర్ 1. రెండోది, నా క్యారెక్టర్ మీ అందరికీ తెలుసు, నా సంగతి మీ అందరికీ తెలుసు, నా నియోజకవర్గ ప్రజలకు తెలుసు. రోజు అబద్ధాలే జీవితంగా నేనైతే మాట్లాడలేదు. Thank you.
Sir sir sir
అధిష్టానం తెలుస్తుంది కదా, అధిష్టానానికి అన్నీ తెలుసు. అధిష్టానం నిర్ణయమే. నేను కరుడు కట్టిన తెలుగుదేశం వాదిని. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారిని నేను ఏ రోజు విమర్శించలేదు, విమర్శించను. నా కలలో కూడా విమర్శించిన వ్యక్తిని కాదు. పార్టీలు మారి రంగులు మారి వైసీపీ యొక్క డ్రామా రాజకీయాలు నాకు చేతకావు. నేను ఉంటే తెలుగుదేశంలోనే ఉంటా, తెలుగుదేశంతోనే ఉంటా. తెలుగుదేశం అధిష్టానం ఏది ఆదేశిస్తే అది చేసే వ్యక్తిని కాబట్టి నేను ఏంటో తెలుగుదేశం నాయకత్వానికి తెలుసు, తెలుగుదేశం కార్యకర్తలకు తెలుసు. అప్పుడు ఏం జరిగిందో తిరువూరు నియోజకవర్గమే కాదు, విజయవాడ మొత్తానికి కూడా తెలుసు. కాబట్టి ఇవన్నీ నేను చెప్పాల్సిన అవసరం లేదు.
దీనిపై నోటీసులు నోటీసులు ఏమైనా జారీ చేయండి, నోటీసులు ఏమైనా క్రమశిక్షణ చేయడం.
ఉంటే అధిష్టానం చూసుకుంటుంది. నాకైతే ఎవరో పిలవలేదు, మీ టీవీలు అన్నీ కూడా లేదు. అధిష్టానం పిలిచింది, తప్పకుండా రేపు రమ్మన్నారు, అది నన్ను ఎవరో పిలవలేదు. నేను అధిష్టానం ఏదో అధిష్టిస్తూ చేసే క్రమశిక్షణ గల సైనికుడు నేను. అల్లరి చిల్లరి బజారు మాటలు నేను మాట్లాడలేను. Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.